ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
వీడియోని పూర్తిగా చూడండి, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీద. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కామెంట్ చేయండి, మర్చిపోవడం.
కక్షగట్టి ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాన్ని.
ఏంటి విషయం నీకు తెలిసిందా?
నాకేంది, ఏపీ హోల్ మొత్తం తెలుసు.
కొన్ని బ్లూ మీడియా వాళ్ళు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని రాస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది ఎమ్మెల్యేలు తీసుకుని వెళ్ళాలి, వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి.
దీనికి మీరు ఏమంటారు సార్?
ఆయనకి చదువు సంధ్య లేకపోయినా, జ్ఞానం లేకపోయినా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆయనకి చదువు సంధ్య లేకపోయినా, జ్ఞానం లేకపోయినా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నాకు ఒక ఆశ ఉంది. 5 సంవత్సరాలు ఒక్క రోజైనా
ఎక్కడో కొడుతుంది సీనా.
నేను కోరుకున్న వ్యక్తి ఇక్కడికి రావాలి. మీరు ఆ స్థానంలో ఉండాలి. నాకు ఒక గంట సమయం ఇవ్వాలి.
1 అవరా? ఏం చేస్తా?
నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా?
సభాపతిగా మీరు ఆ పాత్ర పోషించాలని, పోషిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ
అదే చెయ్యండి. అమ్మల అక్కల బూతులు దెంగతా నేను మళ్ళా. చూడు రే పుట్టిన కొడక, మధ్యాహ్నం తప్పించుకున్నావు.
ఇప్పుడు నేనేమన్నా
భద్రం నా కొడక.
ఏడుస్తున్నావా? ఏంటి అది గుర్తు ఏడుస్తున్నావా? భలే వాడివే. ఇదిగో ఇట్లాంటప్పుడే మనసు రాయి చేసుకోవాలి, ధైర్యంగా ఉండు.
నన్ను పుట్టించిన దేవుడు తోడు, ఈ తడవు మాత్రం తట్టుకోలేవు నా కొడక.
ఇప్పుడు ఏమన్నా
నువ్వేమన్నా కానీ అనకపోయినా కానీ నీ మీద కన్ను పడిపోయింది.
ఎవరు చూడలేదు కదా, కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
ఇక మొదలెడదామా?
తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అసెంబ్లీకి అడుగు పెట్టనని భీష్మించి కూర్చున్నారు ఇంతవరకు.
మా వాడు మాట మీద స్టూల్ వేసుకుని నిలబడతాడు సార్.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు.
Is that true?
Yeah, that's true.
Ah, that's great.
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
ఆడే నచ్చలేదు, ఆడు రావడమే నచ్చలేదు, ఏడు నచ్చిన మళ్ళీ ఆడు దాంట్లో.
శాల్వా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి ఏంది మాట?
తను డిస్క్వాలిఫై చేస్తారని అంటే బుద్ధి పుట్టింది చేసుకో.
దాన్ని బట్టి అర్థం చేసుకో ఎంత పెద్ద సైజు ఎదవనం.
తాను మాత్రం అసెంబ్లీలో అడుగు పెట్టేది లేదని ఘంటాపదంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
మారం మానేసి వచ్చేయండి అసెంబ్లీ.
రారా సరసకురారా.
ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తప్ప మళ్ళీ అసెంబ్లీ గేటు చూడలేదు.
గేటు చూస్తేనే గుండె తడపట్టుకుంటుంది బాబు.
ఎందుకంటే తనకి ముఖ్యమంత్రితో సమానంగా సమయం ఇవ్వాలని, మైక్ ఇవ్వాలని.
ఏం పీకారు? ఏం పీకేవు అంటున్నారు, చెప్పండి.
మీరు ఇంకా వెళ్ళలేదా?
ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని, అలా ఇస్తే మాత్రమే అసెంబ్లీకి వస్తానని.
ఇదేదో దెబ్బలు తగలకూడదు కానీ సైకిల్ నేర్చుకోవాలన్నంత కష్టంగా ఉందే.
మైక్ ఇవ్వట్లేదంటే ఒకసారి వచ్చి చూస్తే కదా తెలిసి మైక్ ఇస్తున్నారో లేదో.
ఏంట్రా టైం ఎంత అయింది? ఇప్పుడే రావటం.
సారీ, కాసేపు ఆగొస్తా.
60 రోజుల పాటు శాసనసభ సమావేశాలకు అనుమతి తీసుకోకుండా డుమ్మా కొడితే వారి సభ్యత్వం రద్దు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ డాక్యుమెంట్లో అలాగే రాసింది, మీరు సంతకం కూడా పెట్టేశారు.
లేదంటే అక్కడికి పోయి తిట్టుకోవడం కొట్టుకోవడం బదులు నాలుగు గోడల మధ్యనే ఎన్ని గంటలైనా మీడియా రోజులు కంటిన్యూస్గా సెషన్స్కి హాజరవ్వకపోతే డిస్క్వాలిఫై అవుతారు, ఇంకో మాటే లేదని ఇద్దరు స్పష్టం చేశారు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మొత్తానికి జగన్ అండ్ కో భయపడింది. డిస్క్వాలిఫై భయంతో అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకున్నారు జగన్.
మరి ఏ ప్రభావమూ లేదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాప్త కాలజ్ఞత వచ్చి ప్రతిపక్షం గలం అసెంబ్లీలో వినిపించాలి.
అసెంబ్లీకి వెళ్దారా?
ఈ కాస్ట్యూమ్స్ తోనా?
కాస్ట్యూమ్ చేంజ్ చేయాలా? ఎంపీటీసీ బాబు అలాగే.
ఉండే కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, తోడు తోపుల బండ్ల మీద వంటలు వండేవాళ్ళు.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.